చూడండి రైతు మిత్రులారా, మనము వేసంగి వరి నాట్లు వేయడానికంటే ముందుగా మనం మన పొలాన్ని లెవలింగ్ చేసుకోవడం జరుగుతుంది మిత్రులారా. తర్వాత ఎక్కడైతే నీళ్ళు అనేటివి నిల్వ ఉండడానికి అవకాశం లేదో, అంటే ఒడ్లు గట్లు అనేటివి సక్రమంగా లేకుంటే మనం ఈరోజు ఈ సాటా బండి, దీన్ని బ్లేడ్ బండి అంటాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ బ్లేడ్ బండి సహాయంతో మనం ఒడ్లను నూకిపియడం జరుగుతుంది. అంటే ఒడ్ల మీద మట్టి అనేది వేయడం జరుగుతుంది. ఎందుకంటే వేసంగిలో నీరు అనేది నిల్వ ఉండదు. నీళ్ళు అనేటివి నిల్వ ఉంచుకోవడం కొరకు మనం ఈ విధంగా సాటా బండి తీసుకొచ్చినాము. దీన్ని మనం బ్లేడ్ బండి అని కూడా అంటాం. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము ఒడ్ల పైన ఈ విధంగా మనం మట్టి వేసుకుంటే నీరు అనేది స్టోర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా నీళ్ళు మట్టి వేయకపోతే వాటర్ అనేది వెంట వెంటనే బయటికి పోతుంది. కాబట్టి దిగుబడి అనేది ఎక్కువ రాదు. ఈ విధంగా మనం నీటిని నిల్వ ఉంచుకోవడానికి బ్లేడ్ బండి లేదా సాటా బండితో లెవెలింగ్ చేయించడం జరిగింది. Please like, share and subscribe to my YouTube channel.